హలో అందరికీ, welcome back to our channel. తక్కువ చికెన్ తోటి అప్పటికప్పుడే చికెన్ పకోడీనైతే చాలా టేస్టీగా ఈ రకంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. స్నాక్స్లోకి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా చేస్తే టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. దీన్నైతే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోటే, బయట ఎక్కువగా కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇంట్లో బయట స్ట్రీట్ ఫుడ్ లాగానే దీన్నైతే చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే చికెన్ని తీసుకోవాలి. ఇందులో బోన్స్ లేకుండా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని తీసుకోవాలండి. ఇందులో అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే కార్న్ఫ్లోర్ కూడా 2 టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎగ్నైతే పగల కొట్టేసి ఆ సొననైతే వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి. చూసుకొని టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. అందులోనే సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ధనియాలనైతే ఇలా కొంచెం పొడిలా చేసుకొని వేసుకోవాలి. ఇందులోకే శనగపిండిని 1 టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిక్చర్ని మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. ముక్కలకు బాగా మసాలా పట్టేటట్టు చూసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకుంటే పిల్లలు కొంచెం అంటే మసాలా లేకుండా తినాలనిపిస్తే ఈ రకంగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బ్రెడ్ని అయితే కొంచెం ఇలా పొడి పొడి చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇంకోసారి మిక్స్ చేసేసి ఓ 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మీడియం ఫ్లేమ్లోనే ఈ రకంగా వేసుకోవాలి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి ఈ పకోడీల్ని. ఇవి బాగా కలర్ మారే వరకు ఈ రకంగా వీటినైతే ఫ్రై చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంలా ఉండేటట్టయితే చూసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకొని నిమ్మకాయతోటి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చాలా ఈజీగా సింపుల్గా స్నాక్స్ని అయితే ఇంట్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.